మాటండి. ఈరోజు మన మాటండి వీడియోలో మరొక కథ. ఒక ఊర్లో రామచంద్రయ్య అనే వ్యక్తి నివసించేవాడు. ఒక చిన్న ఉద్యోగి, పర్వాలేదు, భార్య పిల్లల్ని మంచిగా పోషించుకుంటున్నాడు. తనకి ఇద్దరు ఆడపిల్లలు. రామచంద్రయ్యకు అమ్మా నాన్న లేరు, కానీ అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. రామచంద్రయ్య చాలా మంచి వ్యక్తి. చుట్టాలకు కానీ బంధువులకు కానీ ఎలాంటి కష్టం వచ్చినా తన వంతుకు తనతో అయ్యే సహాయం చేస్తాడు. లేదు అంటే కనీసం మాట సహాయంగా అయినా వాళ్ళ వైపు ఉంటాడు. అలాంటి వ్యక్తి రామచంద్రయ్య. రామచంద్రయ్య భార్య రాధమ్మ, తను గృహిణి. భర్త ఉద్యోగంకు వెళ్ళాక పిల్లల్ని ఇంటిని చూసుకునే బాధ్యత రాధమ్మది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రామచంద్రయ్యకి అనుకోకుండా ఒకరోజు యాక్సిడెంట్ అవుతుంది. అది చాలా పెద్దగానే అవుతుంది. రామచంద్రయ్యను హాస్పిటల్లో చేర్పించి రాధమ్మకు ఫోన్ చేశారు ఎవరో వ్యక్తులు. దాంతో రాధమ్మ హాస్పిటల్కి వెళ్ళి రామచంద్రయ్యను చూసి చాలా తల్లడిల్లిపోయింది. తనకు ఉన్న బంగారం అంతా అమ్మేసి ఎలాగో అలాగా భర్తనైతే కాపాడుకుంది. కొన్ని రోజుల తర్వాత రామచంద్రయ్య డిశ్చార్జ్ అయ్యారు. ఇంటికి తీసుకొచ్చారు హాస్పిటల్ నుంచి. కానీ పనికి మాత్రం వెళ్ళలేని స్థితిలో రామచంద్రయ్య ఉన్నాడు. ఇంకా వాళ్ళకి ఇల్లు గడవడం చాలా అంటే చాలా కష్టంగా ఉన్నది. ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆరోగ్యం బాగాలేని భర్తను చూసుకుంటూ ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది రాధమ్మకు. హాస్పిటల్ కోసం తీసిన డబ్బులన్నీ అయిపోగా కొన్ని మిగిలితే ఆ కొన్నిటిని కొన్ని రోజులు గడిపేశారు. ఇంకా వాళ్ళకి తినడానికి కూడా చాలా కష్టమవుతుంది. రాధమ్మ చుట్టాల ఇళ్ళల్లో కానీ, అన్నతమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ అందరినీ సహాయం అడిగింది. కానీ ఎవరూ చేయలేదు. వాళ్ళ ఇంటి వైపు వెళ్ళడానికి కూడా ఆలోచించేవాళ్ళు ఒక్కొక్కసారి, ఎందుకంటే రాధమ్మ ఎక్కడ డబ్బులు అడుగుతుందో అని. ఇలా అయితే లాభం లేదు, నేను ఏదన్నా ఒక ఉద్యోగం చూసుకోవాలని రాధమ్మకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉద్యోగాలు అడగడం మొదలుపెట్టింది. నీ వల్ల ఏమవుతుంది, నీ వల్ల ఏది కాదు, నువ్వు ఇన్ని రోజులు అసలు బయటికే వెళ్ళలేదు, నీతోని ఏ పని చేత కాదు అని ఎగతాళిగా నవ్విళ్ళు చుట్టుపక్కల వాళ్ళు. వాళ్ళ ఎగతాళికి రాధమ్మ ఇంటికొచ్చి బాగా బాధపడేది. అయితే రాధమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక అమ్మాయి ఒకరోజు రాధమ్మ దగ్గరికి వచ్చి, ఆంటీ నేను హాస్టల్కి వెళ్తున్నాను, చేపల పచ్చడి చేసి పెట్టరా, మా హాస్టల్లో ఫుడ్ సరిగ్గా ఉండకపోతే మేము అప్పుడప్పుడు బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం, అవి టేస్ట్ అస్సలు బాగుండవు, అసలు రుచిగానే ఉండవు, కానీ వాటికి మాత్రం ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులు తీసుకున్నందుకైనా అవి అంత టేస్ట్గా ఉండవు. మీరు చాలా బాగా చేస్తారు, మీరు చేసినప్పుడు మాకు ఇచ్చారు కదా, టేస్ట్ బాగుందా అంటే ప్లీజ్ నాకు చేసి పెడతా అంటే దానికి కావాల్సిన సామాను నేను తీసుకొచ్చి ఇస్తా అనేసి పక్కింటి అమ్మాయి రాధమ్మతో అనడం జరుగుతుంది. రాధమ్మ బాధపడుతూనే సరే అమ్మ తీసుకురా చేసిస్తాను అని ఆ అమ్మాయికి చెప్తుంది. రాధమ్మ చెప్పుడు ఆలస్యం లేదు, ఆ అమ్మాయి అన్ని సామాగ్రి కొనుక్కొచ్చి రాధమ్మకి ఇచ్చి వెళ్తుంది. రాధమ్మ తన స్టైల్లో ఆ చేపల పచ్చడి చేసి ఆ అమ్మాయి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తుంది. ఆ పక్కింటి అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు అక్కడ ఉంటారు. ఆ చేపల పచ్చడి కొంచెం రుచి చూసి, ఆంటీ ఎంత బాగా చేశారు, ఇలాంటి పచ్చళ్ళు మాకు బయట అస్సలు దొరకడం లేదు, బయట తిన్న పచ్చళ్ళు అసలు ఇంత టేస్ట్ లేవంటే నిజంగా మీరు చాలా టేస్టీగా చేశారు అని చెప్పేసి అంటారు. దాంతో రాధమ్మ కొద్దిగా నవ్వుకుంటూ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. బాధపడుకుంటేనే ఇంటికి వెళ్ళిన రాధమ్మకు ఒక ఆలోచన వచ్చింది. నేనే పచ్చళ్ళు చేసి అమ్మచ్చు కదా, నా చేతిలోనే పని ఉంచుకొని నేను బయట వాళ్ళని ఎందుకు అడగడం అని ఒకసారి బాగా ఆలోచించి అదే విషయం భర్త దగ్గర చర్చించి భర్తకు చెప్పి భర్త సలహాలు తీసుకొని తన మెడలో ఉన్న పుస్తల తాడు తీసి పసుపు తాడు కట్టుకొని ఆ పుస్తల తాడుని బయట తాకట్టు పెట్టి కొన్ని డబ్బులు తీసుకొచ్చుకొని తనకు తెలిసిన పచ్చళ్ళు తన స్టైల్లో ఒక 3-4 రకాల పచ్చళ్ళు అయితే చేసింది. ఆ అమ్మాయిని బయట ఎంత రేటు అడుగుతున్నారో అడిగి కనుక్కొని ఆ రేటుకి ఇంకా కొంచెం తక్కువ చేసి మంచి నాణ్యత గల పచ్చళ్ళు చేసి బయట అమ్మడం మొదలుపెట్టింది రాధమ్మ. కొన్ని రోజులు ఇంటి దగ్గర పచ్చళ్ళు చేసి వాటిని ప్యాక్ చేసి bus stand, railway station, shops, రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ అమ్ముకొని వచ్చింది రాధమ్మ. అట్లా రోజు అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళకి ఆ పచ్చళ్ళ టేస్ట్ చాలా బాగా నచ్చింది. బయటికి వెళ్ళి పచ్చళ్ళు అమ్మే రాధమ్మకి తన ఇంటికి వచ్చి ఆర్డర్లు పెట్టేంత వరకు వచ్చింది. ఏ ఫంక్షన్ జరిగినా రాధమ్మ ఇంటికి ఆర్డర్ వెళ్ళాల్సిందే, రాధమ్మకు ఫోన్ పోవాల్సిందే. అది చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఎలాంటి పచ్చళ్ళైనా రాధమ్మ సూపర్గా అంటే అద్భుతంగా చేస్తుంది. తన చేతిలోనే పెట్టుకొని విద్య 10 మంది దగ్గర పని అడిగినా అని చాలా ఫీల్ అయింది కదా. ఇప్పుడు తనకొచ్చిన పనిని తనలాగా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఏరి తీసుకొచ్చి మరి 10 మందిని తన దగ్గర అసిస్టెంట్ లాగా పెట్టుకొని ఇప్పుడు ఆ పచ్చళ్ళ బిజినెస్ చాలా అంటే చాలా. ఆ 10 మందికి జీతాలలాగా కాకుండా వాళ్ళకి వచ్చిన దాంట్లో అందరికీ సమపాలుగా పంచుకొని ఈ బిజినెస్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్దాం, మనతో పాటు ఇంకో 10 మందికి తీసుకొద్దాము, ఇంకో 10 మందికి సహాయం చేద్దాము అన్న ఆలోచనతో తన దగ్గర ఉన్న 10 మందికి కూడా అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళనే తీసుకొచ్చుకొని తను సహాయం చేస్తూ తన భర్తని, తన పిల్లల్ని, చుట్టుపక్కల వాళ్ళని ఎవరైతే కాదు నీతోనేమవుతుందని హేళన చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు రాధమ్మే మా చుట్టం, రాధమ్మ మాకు ఒక అక్క చెల్ల అని చెప్పుకునే స్టేజ్కి తీసుకొచ్చింది. ఇప్పుడు కొన్ని లక్షల్లో రాధమ్మ పచ్చళ్ళ బిజినెస్ అయితే నడుస్తుంది. కష్టమండి, ఎదుట వాళ్ళని నమ్మకుండా మనం కష్టపడితే మనం పడే కష్టం మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. మనం పడే కష్టం మనల్నే కాదండి, మనతో ఉన్న నలుగురిని కూడా కాపాడుతుంది. ఇదైతే నేను గట్టిగా నమ్ముతా. ఎప్పుడైనా ఎవరినో నమ్ముకోవడం కాదు, మనల్ని మనం నమ్ముకోవాలి, మన కష్టాన్ని నమ్ముకోవాలి. ఏమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మీరు మర్చిపోకండి. Thank you, thank you for watching.